హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఎటువంటి పిండి అవసరం లేకుండా మిగిలిపోయిన అన్నంతో వడియాలు చేసుకుందామండి. ముందుగా చూసారు కదా, ఈ విధంగా మిగిలిపోయిన అన్నాన్ని ఉండలు లేకుండా ఇలా చిదుముకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని పాడేయకుండా ఈ విధంగా వడియాలు చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగా వస్తాయి, ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా వేసి ఒక గ్లాసుడు నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ రైస్ అయితే ఒక గ్లాసుడు రైస్ ఉందండి, దానికి ఒక గ్లాసుడు నీళ్లు పోసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఉడికించుకోవడానికి ఒక గిన్నె తీసుకుని అందులో ఒక 2 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మనం దేంతో అయితే రైస్ కొలుచుకుంటామో దాంతోనే నీళ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకుని కొద్దిగా వేడైన తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువైనా పర్లేదండి, ఎక్కువ అవ్వకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకే కొద్దిగా జీలకర్రను కూడా వేసి ఈ నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసిన అన్నం పేస్ట్ని ఈ విధంగా మరిగిన నీటిలో వేసి ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఇది ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా కలుపుతూ ఒక 10 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని మరీ దగ్గరగా ఉడికించేసుకోకూడదండి, ఇది చల్లారే కొలిది దగ్గర పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే ఇది చల్లారే కొద్దీ మరి కొంచెం దగ్గరగా అవుతుంది. ఈ వేడి ఉండగానే మనం ఒక క్లాత్ పైన వడియాలు పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ని తడి చేసుకుని ఈ విధంగా నేలపైన పరుచుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని వడియాలను పట్టుకోవాలండి. ఒకవేళ మీకు పిండి చిక్కగా అయిపోతే కొద్దిగా మరిగించిన నీళ్ళని ఇందులో వేసి కలుపుకోవచ్చు.
చూసారు కదా, ఇదే విధంగా పిండి మొత్తాన్ని వేసుకోవాలి. ఈ వడియాలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నంతో ఈ విధంగా వడియాలు చేసుకుంటే చాలా రుచిగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకోవాలి. ఒకవేళ ఎండ తక్కువగా అనిపిస్తే మరొక రోజు వీటిని ఎండలో పెట్టుకోవాలి. నాకైతే ఒకరోజు ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని ఈ విధంగా పరుచుకుని వీటిపైన కొద్దిగా నీళ్ళను చల్లుకోవాలి. మనం క్లాత్ పైన వడియాలు పట్టుకుంటున్నాం కదండి, అందువల్ల ఈ విధంగా తడి చేసుకోవాలి. అదే చూసారు కదా, ఈ విధంగా తడుపుకొని కింద నుంచి చేయి పెట్టి ఇలా తీసుకోవాలి. చూసారు కదా, ఇవి చాలా సులువుగా వచ్చేస్తాయండి. కొద్దిగా తడి తగిలితే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం వడియాలను తీసుకోవాలి. మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్గా పాడేయకుండా ఈ విధంగా వడియాలను పట్టుకోవచ్చండి. చూసారు కదా, ఇంకా మన ఛానల్లో ఆవిరి వడియాలు అలాగే ఇలా రైస్తో చేసిన వడియాలు ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని మరలా ఎండలో పెట్టుకుని మరి కొంచెం ఎండలో పెట్టుకుని ఈ విధంగా బాగా ఎండపెట్టుకోవాలి. వీటిని ఒక డబ్బాలో పెట్టుకుంటే సంవత్సరం అయినా ఇదే విధంగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం ఎండపెట్టిన వడియాలను ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. వీటిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే మిగిలిపోయిన అన్నాన్ని పాడేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా వడియాలు చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఇవి చాలా గుల్లగా వస్తాయి. అచ్చం మనం పిండితో చేసిన వడియంలాగే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.